ఇదిగోండి, మీరు కూడా టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. చాలా బాగుందండి. చూడండి మునక్కాయ కూడా ఎలా ఉందో, లేతగా చాలా బాగుంది. లేదు, మన కర్రీలో మళ్ళీ ఉడకబెట్టుకోవచ్చు. లైట్గా అలా ఉడకబెట్టుకుంటే చాలు. హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి మన వీడియో మునక్కాయ కోడిగుడ్డు మసాలా కర్రీ అండి. దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ఇదిగోండి మునక్కాయలు. ఈ మునక్కాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి కూడా. ఇవి మా అమ్మోళ్ళ ఊర్లో ఎక్కువగా భలే వేసుంటారండి ప్రతి ఇంటికి. ఇవి అక్కడి నుంచి తెచ్చిన మునక్కాయలు చాలా బాగుంటాయి. ఇప్పుడైతే చూడండి, కొంచెం అల్లము, 2 పచ్చిమిర్చి, 2 మొగ్గలు వెల్లుల్లి వేసి బాగా పేస్ట్ పట్టానండి. కొంచెం కొబ్బరి వేసి. ఇవైతే కోడిగుడ్లు అండి. పసుపు, కారం, ఆవాలు, 2 ఆనియన్స్, 2 టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అండి. ఇవన్నీ కలిపి నేను ఇప్పుడు కూర చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం కూర ఎలా చేసుకుందాం చూద్దామండి. ముందుగా మనము టమాటాలు కడుక్కొని కట్ చేసుకున్నామండి. టమాటాలు, ఆనియను. ఇప్పుడైతే టమాటాలు కట్ చేసేసానండి. ఆనియన్స్ కూడా కట్ చేసేసాను. మనం ఏంటంటే ముందుగా మునక్కాయల్ని కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టుకుందాము. అప్పుడు కూర చేయడానికి చాలా ఈజీ అయిపోద్ది. అవి త్వరగా కూడా ఉడికిపోతాయి. మనం ముందు మునక్కాయలు ఉడకబెట్టుకుందామండి. ఇదిగోండి, నేను మునక్కాయలు కొనేసి ఇవైతే ముందే నేను చెట్టు దగ్గర తెచ్చినప్పుడే శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఆరబెట్టకుండా పెడితే కూడా పాడైపోతాయి. మనం ఆరబెట్టే పెట్టుకోవాలి. ఈ మునక్కాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మునక్కాయలు వేసి కొంచెం వాటర్ పోసాను. ఇదిగోండి, ఆ మునక్కాయలోకి ఎంత సరిపోద్దో అంత సాల్ట్ వేస్తున్నాను, ఎక్కువ వేయను. ఇప్పుడు ఇవి కొంచెం ఉడికించుకుందామండి. తర్వాత మనం కర్రీ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము, బాగా ఉడికిపోతాయి. కొంతసేపు ఒక 5 నిమిషాలు మనం మునక్కాయలు చూద్దామండి. చూడండి, ఎక్కువ ఉడకబెట్టుకోబడలేదు. మన కర్రీలో మళ్ళీ ఉడకబెట్టుకోవచ్చు. లైట్గా అలా ఉడకబెట్టుకుంటే చాలు. ఇప్పుడు తీసి దీన్ని గిన్నెలో పెట్టేసుకొని మనం కర్రీ చేసుకుందామండి. మన మసాలా కర్రీ కాబట్టి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం ఆవాలు వేసుకుందాము. ఇప్పుడు ఆవాలు వేగినాయండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం.
ఆనియన్స్ దోరగా వేగించుకుందామండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. దాంట్లో సాల్ట్ వేసాం కదా మునక్కాయల్లో, దీంట్లో కొంచెం వేసానండి, చూసుకొని వేసుకుందాము. ఇవన్నీ బాగా కలుపుకుందామండి. ఆనియన్స్ దోరగా వేగాలి, అప్పుడు మనం టమాటాలు వేసుకుందాము. మన ఆనియన్స్ వేగిపోయినాయండి, చూడండి ఎలా దోరగా వేగాయో. ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. ఈ టమాటాలు బాగా గుజ్జైపోవాలండి. ఇదిగోండి టమాటాలు కొంచెం గుజ్జైనాయి. మనం కొంచెం కారం వేసుకుందాం, ఎక్కువ లేదు, ఎందుకంటే మనం దాంట్లో 2 పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టాం కదా, అందుకని కొంచెం వేసాను. బాగా కలుపుకుందాం. చూడండి టమాటాలు కొంచెం బాగా గుజ్జు అయిపోయినాయి. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. మనం వేసిన పేస్టు ఇది సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడు బాగా టేస్ట్ వస్తుంది కర్రీ. ఇదిగోండి మన మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది. మనం మసాలా బాగా ఫ్రై అయిందని ఎలా తెలుసుద్దంటే మనం వేసిన ఆయిల్ ఇలా వచ్చేస్తుందండి. చూడండి ఎలా వచ్చేసింది ఆయిల్, అలా వచ్చేయాలి. ఇప్పుడు మనం మునక్కాయలు వేసుకుందాము. ఇదిగోండి మనం మునక్కాయలు వేసేసాము. ఇప్పుడు కొంచెం ఉడకనిద్దామండి మునక్కాయలను కూడా. మనం కాసేపు ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకున్నాం కదా ఫస్టే, అందుకు ఇప్పుడు త్వరగా ఉడికిపోతాయి. కొంతసేపు ఉడకబెట్టుకున్నామండి. చూడండి ఎలా బాగా వచ్చిందో కూర, చాలా బాగుంది కదండి. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇంకాసేపు ఉడకనిచ్చి మనం కోడిగుడ్లు వేసుకుందాం. మీలో మునక్కాయ కూర అంటే ఎంతమందికి ఇష్టం అండి? నాకు మునక్కాయ కూర అంటే చాలా ఇష్టం. మా ఆడపడుచుల వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళ అత్తగారు ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి కూడా చాలా చెట్లు ఉంటాయి అక్కడ. అవి కోసుకొచ్చినప్పుడు ఫస్ట్ నేనే గుర్తొస్తానండి వాళ్ళకి. అందుకని మునక్కాయలు చూడగానే ముందు నాకు తెచ్చిస్తారు వాళ్ళు. అంత ఇష్టం అండి మునక్కాయ అంటే నాకు. మీకు కూడా ఎంతమందికి ఇష్టం నాకు కమెంట్ చేయండి. చూడండి మన మునక్కాయలు ఉడికిపోయాయి. మనం మునక్కాయలు ఉడికిన తర్వాత కోడిగుడ్లు వేసుకుందాం. నేను ముందుగా అయితే కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు కోడిగుడ్లు వేసుకుందాము. మునక్కాయ బాగా ఉడికిందో లేదో చెక్ చేసుకొని మన కోడిగుడ్లు వేసుకోండి. నేను ముందుగా ఉడకబెట్టాను కదా ఒక 5 నిమిషాలు, ఇప్పుడు త్వరగా ఉడికిపోయి అందుకే నేను ముందుగా ఉడకబెట్టాను. ఇదిగోండి ఇప్పుడు కలుపుకుందాము.
చూడండి, మునక్కాయలు ఉడకబెట్టాం కదా ఇందాక, దాంట్లో వేసిన వాటర్ అండి, ఇంకా వాటర్ వేయలేదు. ఇది కొంచెం ఉడికిన తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నాం గ్రేవీ కోసం. కాసేపు ఉడకబెట్టుకున్నామండి. ఇదిగోండి, కొంచెం వాటర్ వేసుకున్నాము గ్రేవీ కోసం. ఇదిగోండి, మన కర్రీ ఉడికిపోయింది. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. అంతేనండి, ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకొని ఆపేద్దాము. ఇదిగోండి, మన కూర రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేస్తామండి. చూడండి ఎలా వచ్చేసిందో, ఆపేస్తున్నాను ఇంకా. చూడండి, మన మునక్కాయ కోడిగుడ్డు కర్రీ ఎలా వచ్చిందో, సూపర్గా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. మనం ఇప్పుడు ఈ కర్రీని టేస్ట్ చూద్దామండి ఎలా ఉందో. ఇప్పుడు మనం మునక్కాయ కోడిగుడ్డు కర్రీ టేస్ట్ చూద్దామండి ఎలా ఉందో. చూడండి ఎలా బాగుందో. మనం కోడిగుడ్డు తీసుకుందామండి. ఇదిగోండి, మీరు కూడా టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. చాలా బాగుందండి కోడిగుడ్డు మునక్కాయ. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. చూడండి, మునక్కాయ కూడా ఎలా ఉందో, లేతగా చాలా బాగుంది. చాలా బాగుందండి మునక్కాయ కూడా. మీరు మీ ఇంట్లో మునక్కాయ కూర కోడిగుడ్డు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి కమెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే అండి, బాయ్.